భగవత్ భక్తులు, బంధుమిత్రులు, ఆత్మీయులు అందరికీ శతకోటి వందనాలు. LAKSHMAN's MANA VURI KATHALU YouTube ఛానల్కు ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈ రోజుతో 1000 మంది సభ్యులు మన కుటుంబంలోకి వచ్చారు. అందుకే మన సబ్స్క్రైబర్ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒక చిన్న ప్రయత్నంగా మొదలైన LAKSHMAN's MANA VURI KATHALU YouTube channel ఈరోజు 1000 మందితో కూడిన కుటుంబంగా మారాం. ఇది నాతో పాటు మీరు అందరూ కలిసి సాధించిన విజయం. నా వీడియోలన్నింటినీ చూస్తూ మీరు చేసిన ప్రతి లైక్, ప్రతి కామెంట్, ప్రతి షేరు నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది, మరెంతో ఉత్తేజాన్ని కలిగించింది. మీ అందరికీ మరోసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత స్వల్పకాలంలోనే, అంటే 3 నెలలు, ఇంకా చెప్పాలంటే 88 రోజుల్లోనే 1000 మంది సబ్స్క్రైబర్ల మైలురాయిని అవలీలగా చేరుకోవడము నా పరిధికి, నా పరిస్థితికి నిజంగా చాలా గొప్ప విజయం. మీ సహకారం వల్లే ఇది సాధ్యమైంది. మీరు చూపించిన ప్రేమ, అభిమానం నాకు మరిన్ని కథలు చెప్పడానికి ప్రేరణ ఇచ్చింది. అసలు నాకు ఏమాత్రం పరిచయం లేని యూట్యూబ్ రంగంలో రాణించడానికి నన్ను ఎంతో ప్రోత్సహించి నాకు సహకారం అందించిన వారు కొల్లప్ప గారి శ్రీధర్ గారు. నా ప్రతి సందేహాన్ని తీర్చుతూ వీడియో ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, హ్యాష్ ట్యాగ్స్, కీవర్డ్స్ ఇవ్వడం, ఇలా అన్ని విషయాలు ఎప్పటికప్పుడు చెబుతూ నాలోని నైపుణ్యాన్ని పెంపొందిస్తూ నన్ను ముందుకు నడిపించారు. ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు. వీడియోలు మీకు చేరే క్రమంలో తన గొంతుక ఇచ్చి సహకరించిన నా జీవిత సహధర్మచారిణి ఆశ, నన్నెంతో ప్రోత్సహించిన మా అమ్మాయి స్నిగ్ధ, నాకు తన వంతు తోడ్పాటు అందించిన నా మేనల్లుడు ప్రవీణ్ కుమార్కు శుభాభినందనలు. కామెంట్ల ద్వారా నాకు మార్గనిర్దేశం చేసిన సబ్స్క్రైబర్ మిత్రులకు ఎంతో రుణపడి ఉన్నాను. నా వీడియోను చూస్తూ నేను చేసే పొరపాట్లు కావచ్చు, తప్పులు కావచ్చు, ఎప్పటికప్పుడు కామెంట్ల రూపంలో నాకు తెలియజేస్తూ ఎంతో సహకరిస్తున్నారు. ఛానల్లో నా మొట్టమొదటి వీడియో ఛత్రవటి నరసింహస్వామి ఆలయ విశేషాలు. అయితే ఇందులో నా వాయిస్ సరిగా రాలేదు, అక్కడక్కడ అప్ అండ్ డౌన్ రావడము, కొంచెం డిస్టర్బెన్స్గా రావడము జరిగింది. దీని మీద ఒక మిత్రుడు కుమార్ గారు కామెంట్ చేశారు, వీడియో బాగుంది, వాయిస్ అక్కడక్కడ కొంచెం లోగా ఉంది తప్పితే మిగతాదంతా చాలా బాగుంది అంటూ అక్కడ స్లోగా వస్తుందన్న విషయాన్ని ఎత్తి చూపారు. ధన్యవాదాలండి. ఇది నా మొదటి వీడియో, ఇకపై మంచిగా వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తానంటూ రిప్లై ఇచ్చాను.
మన ఛానల్లో ప్రసారమైన మూడవ వీడియో మాఘపురాణం 2వ అధ్యాయంలో ఇదే కుమార్ గారు మరో కామెంట్ కూడా చేశారు. చాలా బాగుందండి, మీరు మొదటగా చేసిన వీడియో అండ్ ఎడిట్ మరియు వాయిస్ కంటే ఇది చాలా బాగా చేశారు. LAKSHMAN's MANA VURI KATHALU అనేది కేవలం మాఘమాస కథలకు మాత్రమే పరిమితం కాకూడదని నా మనవి. ఇంకొంచెం కొత్తగా ట్రై చేయొచ్చు అంటూ ఆయన ఉదాహరణ కూడా ఇచ్చారనమాట. కుంభమేళా జరుగుతోంది, అందరూ వెళుతున్నారు. కానీ ఒక అబ్బాయి ఆ మేళాలో వేప పుల్లలు అమ్మి 40,000 రూపాయలు సంపాదించాడు. ఇక్కడ అతను 40,000 సంపాదన గురించి కాకుండా అవి అమ్మాలనే ఆలోచన కొత్తగా ఉండటం వల్ల అతను సక్సెస్ అయ్యాడు. ఇలాంటి కథలు ప్రసారం చేయండి అంటూ సలహా ఇచ్చారు. కుంభమేళా గురించి వివరించండి, ప్రస్తుతం జనరేషన్కు పెద్దగా తెలియటం లేదు, ఇలా చెప్తున్నందుకు తప్పుగా అనుకోవద్దు అంటూ రాశారు. అలా ఏం లేదండి. Thank you very much. మీరు చాలా గొప్పగా మంచి విషయం చెప్పారు. ఎలాంటి కథలు చేయాలనే కూడా సూచన కూడా ఇచ్చారు. చాలా సంతోషం అండి. మీరు వాస్తవానికి నా ఆలోచన కూడా అదేనండి. కేవలం ఆలయాల గురించే కాకుండా ప్రాచీన కట్టడాలు, ప్రసిద్ధ ప్రదేశాలు, ప్రముఖ వ్యక్తులు, పురాతన పుణ్యక్షేత్రాలు, మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పద్ధతులు, ఆధ్యాత్మిక విషయాలు, ఇలా అన్ని విషయాలు చర్చించడానికి, ప్రస్తావించడానికే ఈ ఛానల్ ప్రారంభించాను. భవిష్యత్తులో ఈ రకమైన వీడియోలు అన్నీ కూడా మన ఛానల్లో ప్రసారం అవుతాయి. మీరు ఖచ్చితంగా చూస్తూ ఉండండి. మీ స్నేహితులను కూడా మన ఛానల్లో భాగస్వాములు చేయించండి. ధన్యవాదాలు. వీడియో చాలా బాగుంది, మొదటి వీడియో అయినా కూడా చాలా చక్కగా వివరించారు అంటూ రాజేశ్వరి గారు కామెంట్ చేశారు. ధన్యవాదాలండి. మీరు గుడి యొక్క చరిత్రను వివరిస్తూ ఉంటే సాక్షాత్తు శ్రీ పెంచల నరసింహస్వామి దర్శనం చేసుకున్నట్లే ఉంది సార్, సూపర్ వాయిస్ అంటూ శివ గారు కామెంట్ చేశారు. మీకు thanks అండి. నెల్లూరులో వెలిసిన పెంచలకోన ఛత్రవటి నరసింహస్వామి ఆలయం గురించి సంపూర్ణ వివరణ అందించి స్వామివారి దర్శన భాగ్యం చేయించారు లక్ష్మణ్ సార్, అద్భుత అంటూ శ్రీనివాసులు గారు కామెంట్ చేశారు. వీళ్ళకి కూడా మెనీ మెనీ thanks అండి. ఇక ప్రశాంతి గారు మరో కామెంట్ చేశారు. మీరు వివరిస్తున్నది మాఘపురాణం అయినా సమాజంలో నేటి తరం భార్య గుణగణాలు, నడవడిక, పెద్దల పట్ల ఉండవలసిన, మనం పాటించవలసిన బాధ్యతల గురించి ఎంతో చక్కగా వివరించిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నామండి అంటూ వై ప్రశాంతి గారు కామెంట్ చేశారు. నేను దీనికి రిప్లై కూడా ఇచ్చాను. ధన్యవాదాలండి. శివుడు పార్వతీమాతకు చెప్పిన విషయాలను వశిష్ఠుల మహర్షి దిలీప్ మహారాజుకు చెప్తున్నారు. ఆ వివరాలని నేను జస్ట్ మీకు చెప్తున్నాను అంతే. ఇలా పురాణాలు చదవడం ద్వారా మనకు ఎన్నో విషయాలు అర్థమవుతుంటాయి. మీరు కూడా బాగా ఫాలో అవుతున్నారండి. మరోసారి ధన్యవాదాలు. ఇక మణి గారు, వీడియో బాగుంది సార్, ఫొటోస్ కూడా బాగున్నాయి, కథ వింటున్నట్లు కాకుండా చూస్తున్నట్లుగా ఉంది అంటూ మణి గారు కామెంట్ చేశారు. Thanks అండి.
వీడియో ఎడిటింగ్ విషయంలో మొదట్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ఏ ఆప్షన్ ఎట్లా ఉపయోగించాలి అనే విషయంపై కన్ఫ్యూజన్ అయ్యేవాడిని. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వీడియో అప్లోడ్ చేశాక చూస్తే కొన్ని తప్పులు దొరికినట్లు గమనించాను. మన ఛానల్లో మొదటి వీడియో పెంచలకోన ఛత్రవటి నరసింహస్వామి ఆలయ విశేషాలు. ఇందులో సౌండ్ అప్ అండ్ డౌన్ రావడం జరిగింది. అంటే కొన్ని చోట్ల బిగ్గరగా రావడం, కొన్ని చోట్ల మరీ తక్కువగా వినిపించడం, మరి కొన్ని చోట్ల బొంగురుగా వినిపించడం ఇలా జరిగింది. అలాగే నా మూడవ వీడియో అంటే మాఘపురాణం 2వ అధ్యాయం. ఇందులో దేవుడి ఫోటోల మధ్యలో అక్కడక్కడ నా ఫోటో కనిపించడం జరిగింది. నా ఫోటోను బ్యాక్గ్రౌండ్గా తీసుకోవడం వల్ల ఈ తప్పు జరిగింది. అదేవిధంగా నా నాలుగో వీడియో అంటే మాఘపురాణం 3వ అధ్యాయంలో ప్రారంభంలోనే వీడియో కట్ అయ్యిందనమాట. అంటే LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం అనే చోట కథలు ప్రేక్షకులకు స్వాగతం అంటూ రావడం జరిగింది.
Lakshman మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. మాఘపురాణం 20.
సో ఇలాంటి మిస్టేక్లు చాలా జరిగాయి. అయితే ఇప్పటికీ నా వీడియోలలో అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న తప్పులు దొర్లుతూనే ఉన్నాయి. అయితే నేను నిత్య విద్యార్థిని, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ నా నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నాను. ఈ 90 రోజుల ప్రయాణంలో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ఇలా నా పొరపాట్లను ఎప్పటికప్పుడు నేను సరిచేసుకొని వీడియోలను మీకు అందించే క్రమంలో నాకు సహకరించిన వారిలో నా గురువు శ్రీధర్ గారితో పాటు మరికొందరు రువులు ఉన్నారు. వెంకటేష్ గారు, ప్రవల్లిక గారు, కల్పన గారు, సుబ్రహ్మణ్యం గారు, రాజ్యలక్ష్మి గారు, పద్మ గారు, సీతాదేవి గారు, రాజేష్ గారు, ఇలా వీరందరూ నాకు స్ఫూర్తినిచ్చిన సహచరులు. మరో మిత్రుడు యశ్వంత్, శ్రావణి కూడా ఎంతో సపోర్ట్ చేశారు. వీరందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మరొక్క మాట, నాకు ఇంతటి విశాల ప్రపంచాన్ని అంటే ఇంతమంది మీలాంటి ఆత్మీయులను అందించడమే గాక శ్రీధర్ గారిని మిగతా సహచరులను కూడా నాకు పరిచయం చేసిన వేదిక ఫ్రీ గురుకుల సంస్థ. ఫ్రీ గురుకుల నిర్వాహకులకు నా ప్రత్యేక వందనాలు. నా వీడియోలను దేశ సరిహద్దులు దాటి ఖండాంతరాలలో కూడా వినిపిస్తున్నందుకు సబ్స్క్రైబర్లకు, మిత్రులకు, ఆత్మీయులకు కోటి కోటి ధన్యవాదాలు. మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ కాలేదు, అతి త్వరలో పూర్తి అవుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో చేసే క్రమంలో నేను కొందరి పేర్లు వినిపించకపోయినా, కొందరి కామెంట్లను చూపించకపోయినా దయచేసి అన్యథా భావించవద్దు. ఎప్పటిలా నా ఛానల్లో ఆదరించాలని ప్రార్థన. LAKSHMAN's MANA VURI KATHALU ఛానల్పై మీ అభిమానం, ప్రేమ ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలను మీరు ఆసాంతం చూడండి. మీ విలువైన సలహాలు, సూచనలు నాకు ఇవ్వండి. అలాగే మీ మిత్రులకు, స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీ ప్రోత్సాహంతో నేను రెట్టించిన ఉత్సాహంతో భవిష్యత్తులో మరిన్ని మంచి వీడియోలను మీకు అందిస్తాను. అందరికీ మరోసారి శతకోటి వందనాలతో సెలవు. మీ లక్ష్మణ్.